ఈ ఏడాది తెలుగు ప్రేక్షకులను ఉర్రూతలూగించిన భారీ హిట్ ఏదైనా ఉందంటే అది సంక్రాంతికి వస్తున్నాం సినిమా. 2025లో రిలీజ్ అయిన ఈ సినిమా బాక్స్ ఆఫీస్ ను షేక్ చేస్తూ సంవత్సరపు పెద్ద హిట్ గా నిలిచింది. ఈ సినిమా ప్రేక్షకులకు ఎంటర్టైన్మెంట్ ఇచ్చిందో లేదో తెలియదు కానీ ఒకరిని మాత్రం మళ్ళీ వెలుగులోకి తెచ్చింది. అతనే music director and singer Ramana Gogula. ఒకప్పుడు తన పాటలతో యూత్ ని ఊపిన Ramana Gogula కొన్నాళ్లుగా సినిమాలకు దూరంగా ఉంటూ తన కార్పొరేట్ కెరీర్ పై ఫోకస్ చేశారు. అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమా తనకు మళ్ళీ పాటలు పాడే అవకాశాన్ని తెచ్చిపెట్టింది. సంక్రాంతికి వస్తున్నాంలో గోదావరి గట్టు మీద పాట ఎంత ఫేమస్ అయిందో మనందరికీ తెలిసిందే. ఈ మూవీ మ్యూజిక్ లవర్స్ ను ఒక ఊపు ఊపేసింది. ఇప్పుడు Ramana Gogula ఇంకో క్రేజీ ప్రాజెక్ట్ వచ్చేసింది. ప్రముఖ దర్శకుడు అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్న megastar chiranjeevi కొత్త సినిమాలో Ramana Gogula పాట పాడనున్నారు. ఇది ఆయనకు చాలా ప్రత్యేకమైన అవకాశం. ఎందుకంటే ఇప్పటి వరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోసం ఎన్నో పాటలు పాడిన Ramana Gogula చిరంజీవికి ఫస్ట్ టైం తన గొంతు వినిపించబోతున్నారు. అది Ramana Gogula ఫ్యాన్స్ కు, మెగా అభిమానులకు పెద్ద ట్రీట్ అనే చెప్పాలి. ఈ సినిమా సంగీత దర్శకుడు భీమ్స్ ఇటీవలే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ సినిమాలతో హిట్స్ అందుకున్న భీమ్స్ చిరు కోసం పవర్ఫుల్ మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నారు. అందులో Ramana Gogula ఓ పాట పాడనున్నారంటే ఇంకేమైనా ఉందా? ప్రస్తుతం సంక్రాంతికి వస్తున్న సినిమా తర్వాత రమణ గోగులకు పెద్ద డిమాండ్ ఉంది. కానీ ఆయన ఎవరికి తేలిగ్గా ఓకే చెప్పడం లేదు. కానీ ఈ చిరు సినిమా సాంగ్ సూపర్ హిట్ అయితే ఇక Ramana Gogula మళ్ళీ ఫుల్ ఫామ్ లోకి వచ్చేస్తారు. ఈ భారీ ప్రాజెక్ట్ ను షైన్ స్క్రీన్ సినిమాస్ నిర్మిస్తోంది. చిరు సినిమాలో Ramana Gogula పాట అంటే 90s 2000s music lovers కు పండగే. సినిమా రాబోయే సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రాండ్ గా విడుదల కానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.